Welcome back to Danu Spoken English for Beginners.
రోజు అవసరమైన సాధారణ ఇంగ్లీష్ పదాలు, స్పోకెన్ ఇంగ్లీష్కి ఉపయోగపడే పదాలు ఈజీగా నేర్చుకుందాం. So let's see some words.
Come here.
ఇక్కడికి రా.
Go there.
అక్కడికి వెళ్ళు.
Keep here.
ఇక్కడ పెట్టు.
Keep there.
అక్కడ పెట్టు.
Bring the water.
నీళ్లు తీసుకురా.
Can you, could you please are the polite words.
So ఈ పదాలు మనం చాలా పొలైట్నెస్లో యూజ్ చేస్తాం. Can you come here? Can you bring the water? Could you please give some water అనే సిచ్యువేషన్లోనే, పొలైట్గా వాడే సిచ్యువేషన్లో ఈ పదాలు మనం వాడతాం. Can you come here? Can you go there? Could you go there? అలా.
Bring the book.
పుస్తకం తీసుకురా.
Open the window.
కిటికీ తీయి.
Open the book.
Book తీయి.
Close the window.
కిటికీ ముయ్యి.
Close the book.
పుస్తకం ముయ్యి. Here also we can use can you bring the book? Could you open the window? Can you open the book? Could you close the window? Please close the window. Please close the book. Please open the book. So మనం పొలైట్గా వాడేటప్పుడు, మర్యాదగా పూర్వంగా ఉండేటప్పుడు ఈ పదాలను మనం యూజ్ చేస్తూ ఉంటాం.
I want to learn English.
నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకుంటున్నాను. మనం ఏదైనా నేర్చుకోవాలి అనుకునే సందర్భంలో చెప్పడానికి I want to learn English. So I want to learn English, నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకుంటున్నాను. I want to learn chess, నేను చెస్ నేర్చుకోవాలనుకుంటున్నాను. I want to speak, I want to read, I want to see, I want to move, I want to ask. ఏదైనా ఒకటి చేయాలనుకుంటున్నాను, అడగాలనుకుంటున్నాను అనే సందర్భంలో I want to తర్వాత వెర్బ్ అనేది యూజ్ చేసి మనం కంప్లీట్ చేయొచ్చు sentence.
Learn from your mistakes.
మీ తప్పుల నుంచి నేర్చుకోండి.
Children learn quickly.
పిల్లలు త్వరగా నేర్చుకుంటారు.
Let's learn together.
మనమంతా కలిసి నేర్చుకుందాం. లెట్ అనే వర్డ్ తర్వాత ఎనీ వర్బ్ యూజ్ చేసి let's play together, let's go together, let's come together, అలా ఏదైనా కలిసి చేద్దాం అనే దానికి టుగెదర్ అంటారు. Let the verb use చేసి యూజ్ చేయొచ్చు.
I am learning.
నేను నేర్చుకుంటున్నాను.
She will learn.
ఆమె నేర్చుకుంటుంది.
Did you learn?
నేను నేర్చుకు నీవు నేర్చుకున్నావా? Did you learn? Did you go? వెళ్ళావా? Did you come? వచ్చావా? Did you eat? తిన్నావా? Did you sleep? నిద్రపోయావా? Did you write? రాసావా? Did you read? So ఈ పదాలన్నీ కూడా మనం జరిగిందా, జరి చేసావా అనే పాస్ట్ లో యూజ్ చేసేటప్పుడు did plus verb use చేస్తాం. Did plus subject plus verb. So ఇక్కడ వెంట్ వి టూ అనేది యూజ్ చేయకూడదు, ఓన్లీ వి వన్ యూజ్ చేయాలి. Did you go to school?
What is your name?
ఈ జనరల్ వర్డ్స్ మనం ఫ్రీక్వెంట్ గా అందరికీ ఐడియా ఉన్న words. What is your name అనగానే మనం మనం ఆన్సర్ కూడా ఇస్తాం. మీ పేరు ఏమిటి?
Where do you live?
నీవు ఎక్కడ ఉంటావు?
How are you?
నీవు ఎలా ఉన్నావు?
What are you doing?
నువ్వేం చేస్తున్నావు?
Where are you going?
నీవు ఎక్కడికి వెళ్తున్నావు?
What do you want?
ఏం కావాలి? ఎవరైనా మనల్ని వచ్చి కలిసేటప్పుడు what do you want?
Who is your teacher?
So మనం క్వశ్చన్ అడిగేటప్పుడు who is your teacher, నీ టీచర్ ఎవరు, who is your father, who is your mother, who is your sister, ఇలా అడిగేటప్పుడు మనం రిపీటెడ్ గా ఆ ఎవరైతే కావాలో వాళ్ళని మనం మెన్షన్ చేస్తే who plus అని యూజ్ చేస్తే.
When do you get up?
నీవు ఎప్పుడు లేస్తావు?
Why are you late?
ఎందుకు ఆలస్యంగా వచ్చావు?
How old are you?
నీ వయసు ఎంత? Yes or no type questions, అవును లేదా కాదు అనే సందర్భంలో అడిగే క్వశ్చన్స్ మనం ఇంగ్లీష్లో
Are you hungry?
నీకు ఆకలిగా ఉందా? Yes I have hungry, no I don't have hungry అని చెప్పొచ్చు.
Did you like tea?
నీకు టీ ఇష్టమా?
Is this your book?
ఇది నీ పుస్తకమా? Is this your book? ఇది నీ ఫోనా? Is this your phone? ఇది నీ కారా? Is this your car? అలా.
Can you help me?
నువ్వు నాకు సహాయం చేస్తావా?
Did you go to school?
నువ్వు స్కూల్కి వెళ్ళావా?
Have you finished your homework?
నీవు హోంవర్క్ పూర్తి చేసావా? అలా. Have you finished your dinner? Night భోజనం తిన్నారా? Have you finished your work? నీ వర్క్ కంప్లీట్ అయిందా? అలా.
Will you come tomorrow?
నీవు రేపు వస్తావా? Will you come tomorrow? Will you go tomorrow? వెళ్తారా? Will you take tomorrow? తీసుకుంటారా? ఏదైనా ఫ్యూచర్ అంటే ఆ, జరగబోయే సందర్భంలో వాడేటప్పుడు విల్ అనే పదాన్ని మనం యూజ్ చేస్తాం.
Is he your brother?
అతను నీ తమ్ముడా? Is he your brother? అలానే is she your sister? ఆమె మీ సిస్టరా? Is he your teacher? అలా ప్రతి ఆ, అడిగేటప్పుడు, క్వశ్చన్ అడిగేటప్పుడు మనం ఈజ్ తర్వాత సబ్జెక్ట్, నెక్స్ట్ ఎవరైతే వాళ్ళని అడగాలనుకుంటున్నారో వాళ్ళు అడగవచ్చు. ఇది plural.
Are they playing?
Are they playing? వాళ్ళు ఆడుతున్నారా? Are they coming? వాళ్ళు వస్తున్నారా? Are they paying? వాళ్ళు పే చేస్తున్నారా? Are they reading? వాళ్ళు చదువుతున్నారా? Are they paying? అని ఇంకా ఏం చేయాలన్నా ఆ వర్బ్ ని మనం యూజ్ చేసేసి చేస్తే సరిపోతుంది. వాళ్ళు వాడుతున్నా, వాళ్ళు ఆడుతున్నారా?
Do you know her?
Do you know her? నీకు ఆమె తెలుసా? Do you know him? అతను నీకు తెలుసా? Do you know it? ఇది నీకు తెలుసా? Do you know అన్నట్టు.
Who means ఎవరు? Who is your teacher?
Who ఎవరు? Who is your brother? Who is your teacher? Who is your sister? Who is your father అని ఎవరు అనే అడిగే పదంలో హూ అనే పదాన్ని మనం ఫ్రీక్వెంట్ గా యూజ్ చేస్తాం. ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్ మనకి కంప్లీట్ గా అవగాహన ఉంటే మనం ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు చాలా వరకు హెల్ప్ అవుతాయి.
What means ఏమిటి? What is your name?
What means ఏమిటి? What's your name?
When means ఎప్పుడు. When is the exam?
పరీక్ష ఎప్పుడు ఉంది? When is the exam?
Where means ఎక్కడ. Where do you live?
మీరు ఎక్కడ నివసిస్తున్నారు?
Why means ఎందుకు. Why are you late?
మీరు ఎందుకు ఆలస్యంగా వచ్చారు? సో ఈ పదాలను యూజ్ చేసి నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ మనం ఫ్రేమ్ చేసుకుని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు కొంచెం హ్యాబిట్యుయేట్ అవుతుంది.
Which means ఏది, ఏ ones.
Which book do you want? మీ పుస్తకం, మీకు ఏ పుస్తకం కావాలి? And number of and choice four five books ఉన్నట్టయితే అందులో మీకు ఏ పుస్తకం కావాలని అడిగే సందర్భంలో which is your book, which is your book, which book do you want, ఇందులో నీకు ఏది కావాలి అని చాయిస్. ఒక త్రీ ఫోర్ డ్రెస్ డ్రెస్సెస్ ఉన్నా కూడా ఆ డ్రెస్సెస్ లో మనకి ఏది కావాలని అడిగే సందర్భంలో which dress do you want అని కూడా మనం అడుగుతాం.
Who means ఎవరిది. Whose bag is this?
Who అంటే ఎవరిది అనే సందర్భంలో ఒక ఒక బైక్ ఇక్కడ ఉంది, whose bike is this అని అడగొచ్చు. ఒక కార్ ఉంది, whose car is this అని అడగొచ్చు. ఒక బిల్డింగ్ ఉంది, whose building is this అని అడగొచ్చు. అట్లా.
How means ఎలా. How are you?
మీరు ఎలా ఉన్నారు? How is your work? Me work ఎలా ఉంది? How is your health? Me health ఎలా ఉంది? How is your study? Me study ఎలా ఉంది? How is your family members? How are your family members? So అలా సందర్భంలో మనం హౌ అనే పదాన్ని యూజ్ చేస్తాం.
How much means ఎంత. How much is the
pen, ఈ పెన్ ఎంత? సో ఇది ఎంత అని అడిగే సందర్భంలో how much cost is this dress, how much is this అని అడిగే పదంలో మనం how much అనేది యూజ్ చేస్తాం.
How many means
ఎంతమంది, ఎన్ని, how many students are there, ఎంతమంది స్టూడెంట్స్ ఆ క్లాస్లో ఉన్నారు, అక్కడ ఎంతమంది విద్యార్థులు అక్కడ ఉన్నారు.
ఎంతమంది.
How many cars are there, అక్కడ ఎన్ని కార్లు ఉన్నాయి. అలా ఈ సందర్భంలో ఈ వర్డ్స్ మనం యూజ్ చేస్తాం. డైలీ మనం ప్రాక్టీస్ చేసి మాట్లాడేటప్పుడు వీటిని యూజ్ చేస్తూ ఉంటుంటే ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తూ ఉంటాయండి. Please try to practice repeatedly and thoroughly. Thank you watching my video.